నమస్తే అండి, మీ పేరు?
పూజిత.
ఏం చేస్తుంటారు?
చదువుకుంటున్నాను.
చదువు. ఏం చదువుతున్నారు?
సిఎస్సి.
ఎక్కడైనా మీది pithapuramేనా?
pithapuram.
ఎలా ఉంది ఇప్పుడు ఎలక్షన్? ప్రజెంట్ pithapuramలో ఎలక్షన్ జరుగుతుంది కదా, ఆ, అటు నుంచి వైసీపీ నుంచి ఏమో వంగా గీత గారు ఉన్నారు, అలాగే జనసేన నుంచి పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తున్నారు. వీళ్ళిద్దరిలో ఎవరికి ప్రజాదరణ ఉంటుంది అంటారు?
ఇప్పుడు పవన్ కళ్యాణ్ వస్తారనుకుంటున్నారు. ఎప్పుడు అంటే ఎందుకంటే ఇప్పుడు వరకు జగన్ చూసాం, తనకు కూడా ఛాన్స్ ఇవ్వాలి కదా పవన్ కళ్యాణ్ కొరకు కూడా. ఇప్పుడు యూత్ అందరూ పవన్ కళ్యాణ్ కోరుకుంటుంది ఎక్కువ కావాలి.
ఎందుకు పవన్ కళ్యాణ్ అంటే ఒక సినిమా హీరోగా పరంగా చూస్తున్నారా, లేకపోతే రాజకీయంగా మంచి చేస్తాడని చెప్పి పవన్ కళ్యాణ్ కోరుకుంటున్నారా?
రాజకీయంగానే చూస్తున్నాం. అంటే ఇప్పుడు ముందు వరకు సినీ ఫీల్డ్ లో ఉండి ఇప్పుడు మామూలుగా ఇప్పుడు పాలిటిక్స్ లోకి వచ్చాడంటే మనకు మంచి చేయాలైనా కదా చూస్తారు.
ఈ ఐదేళ్లలో మరి ఇక్కడ వైసీపీ ఎమ్మెల్యే ఎవరున్నారు ప్రజెంట్?
ఎమ్మెల్యే ఇప్పుడు పెండెం దొరబాబు గారు ఉన్నారు.
దొరబాబు గారు. ఏమన్నా మరి ఈ ఐదేళ్లలో ఎలాంటి అభివృద్ధి చేశారు ఈ pithapuramలో అంటే ఏం చెప్తారు?
pithapuramలో అయితే మనకేం తెలియదు. జగ్గేశ్వరంలో అయితే డ్రైనేజెస్ ప్రాబ్లమ్స్, ఇంకా రోడ్ రోడ్ ఫెసిలిటీస్ ఏమి ఉండవు, అంతే. ఇంకేం చెప్పడానికి ఏం లేదు.
అయితే ఎప్పుడన్నా వస్తూ ఉంటారా? అయితే మ్, ప్రజల్ని కలుస్తూ ఉంటారా?
వస్తారు, తన ప- ఆయన పని ఆయన చూసుకుని వెళ్ళిపోతారు అంతే.
అంతే. అయితే మరి ఇప్పుడు వంగా గీత గారు ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు, ఆవిడికి ప్రజల నుంచి ఎలాంటి రెస్పాన్స్ ఉంటుంది? వస్తున్నారా ప్రజల్లోకి? ఆ మంచి చెడ్డ అడిగి తెలుసుకుంటున్నారా వంగా గీత గారు? ఇంతకు ముందు కూడా ఎంపీగా చేశారు కదా ఆవిడ.
నేనైతే ఇప్పుడు చూడలేదు.
అయితే మరి పవన్ కళ్యాణ్ గారు ఆల్రెడీ వస్తున్నారు, ఇక్కడ pithapuramలో ఒక హౌస్ తీసుకోవడం జరిగింది. ఆయనకి ప్రజల్లో ఓట్లు పడతాయి అంటారు అసలు?
పడతాయి ఎక్కువ, ఎందుకంటే ఇప్పుడు అందరూ యూత్ కూడా పవన్ కళ్యాణ్కే ఫే- కావాలనుకుంటున్నారు కాబట్టి ఇప్పుడు కొత్తగా చూడాలి కదా తను ఎలా చేస్తాడో గట్టా అని. నేను కూడా పవన్ కళ్యాణ్ గారికి వేద్దాం అనుకుంటున్నాను. మా ఫ్యామిలీలో అందరూ పవన్ కళ్యాణే.